గుత్తి వంకాయ ఎప్పుడు ఒకేలాగా చేసుకుంటే బోర్ వస్తుంది కదా, అందుకే ఇక్కడ మాకు మళ్ళీ అది కూడా ఏంటంటే గుత్తి వంకాయలు చేసుకునేలాగా ఉండే మా వంకాయలు చాలా లావు ఉంటాయి. అందుకే గుత్తి వంకాయ వేసుకో తినాలనిపించినప్పుడల్లా ఈ వంకాయలనే గుత్తి వంకాయలాగా మసాలా వేసి వండుతా. పల్లీలు, నువ్వులు, శనగపప్పు, చింతపండు, వెల్లుల్లిపాయ ఇవన్నీ ఫ్రై చేసుకొని మంచిగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకున్న. తర్వాత నా దగ్గర రెండే వంకాయలు ఉండే, అందుకే నేను క్యాప్సికమ్ కట్ చేసి వేసుకున్నా. కావాలంటే ఇందులో ఆలు కూడా వేసుకోవచ్చు, కానీ నేను ఆలు వేయలేను, మాకు ఈ కర్రీ సరిపోతుందని ఆలు వేయలేను. మంచిగా మగ్గిన తర్వాత పేస్ట్ చేసుకున్న దాన్ని ఇందులో వేసేయాలి అంతే. క్యాప్సికమ్ ఫస్ట్ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ముందు వంకాయలు వేస్తే ఏమవుతుందంటే పే బాగా పేస్ట్ అవుతుంది వంకాయలు. అందుకే వంకాయలను ముందు వేసుకోకుండా క్యాప్సికమ్ని ముందు ఆయిల్లో ఫ్రై చేసి వేసుకుంటున్నా. ఈ మసాలా కర్రీ పుల్కా రోటీలోకి చాలా బాగుంటుంది. ఓకే బాయ్. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.